బుజ్జి గారు, పేపర్ తీరా చూద్దాం. పేపర్
పేపర్ అండి, పేపర్ సార్, పేపర్ అండి.
పేపర్.
కొంచెం వెనక్కి వస్తే ఫ్రేమ్లోకి అందరూ వస్తారు. ఒకసారి ఫోటో తీసుకున్నా. ఎలా కూర్చోండి బుజ్జి గారు, ఫోటో తీసుకుంటా. ఏమా కూర్చోండి మీరు ఫోటో.
ప్రెసిడెంట్ గారు, పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు. బీజేపీ మండలాధ్యక్షుడు.
రైజర్ చెప్తారా?
ఎక్కడండి?
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. Nallamilli Ramakrishnareddy గారి నాయకత్వం, Nallamilli Ramakrishnareddy గారి నాయకత్వం, Nallamilli Ramakrishnareddy గారి నాయకత్వం. ఎన్డీఏ ఐక్యత, ఎన్డీఏ ఐక్యత, ఎన్డీఏ ఐక్యత, ఎన్డీఏ ఐక్యత.
ఒక చారిత్రాత్మకమైన రోజు అనపర్తి నియోజకవర్గంలో. ఒక అనపర్తి నియోజకవర్గంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక చరిత్రాత్మకమైన రోజు. ఆ రోజు ఇదేం కర్మ కార్యక్రమం ప్రజలను ఉద్దేశించి ప్రసంగించడం కోసం, ఇదేం కర్మ కార్యక్రమం నిర్వహించడం కోసం ప్రస్తుత ముఖ్యమంత్రి, ఆనాటి ప్రతిపక్ష నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనపర్తి నియోజకవర్గానికి రావడం, ఆ రోజు ఇక్కడ స్థానిక శాసనసభ్యుడి ఒత్తిడి, వైసీపీ నాయకుల నియోజకవర్గంలోకి చంద్రబాబు నాయుడు గారిని అడుగు పెట్టనివ్వకూడదని పోలీసులు విశ్వ ప్రయత్నం చేయడం, దాన్ని ఆనాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పోలీసుల దౌర్జన్యాన్ని దౌర్జన్యాన్ని అడ్డగించి ఎదిరించి చంద్రబాబు నాయుడు గారి సభ విజయవంతం చేయడం జరిగింది. ఆనాటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీలో కొంత స్తబ్దత ఉన్నప్పటికీ, పోలీసుల పట్ల భయం ఉన్నప్పటికీ, ఎప్పుడైతే అనపర్తి నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారి పర్యటన విజయవంతం చేయడంలో కార్యకర్తలు చూపించిన చొరవతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం తెలుగుదేశం పార్టీ చురుకుదనం ప్రదర్శించడం మొదలైంది. ఇవాళ కూటమి అధికారంలోకి రావడానికి ఆ రోజు అనపర్తి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చూపించిన చొరవ కూడా కారణమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆనాడు దుర్మార్గంగా అధికార పార్టీకి తొత్తులుగా ఆనాడు పోలీసులు వ్యవహరించి సాక్షాత్తు Z+ కేటగిరీలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి గారిని అడ్డగించడమే కాకుండా ఆయన 7 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి బహిరంగ సభ జరపడం జరిగింది. అంత దుర్మార్గంగా సాక్షాత్తు పోలీసులే రోడ్డు పైన కూర్చుని ధర్నా చేయడం అనేది చరిత్రలో లేని విషయం. ఆ రోజు జనరేటర్ లైట్లు ఆపడం, జనరేటర్ని ఆఫ్ చేయడం, ఏ విధంగా అయినా సభకు అంతరాయం కలిగించాలని పోలీసులు అనేక విశ్వ ప్రయత్నాలు చేస్తే అన్ని ప్రయత్నాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రాణాలకు తెగించి ఆ రోజు ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. నిజంగా ఆ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చూపించిన చొరవ మరపురానిది. ఆనాడు కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారందరి దృష్టిని ఆకర్షించడమే కాకుండా తెలుగు వారిలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారిని నడిపించడంతో ప్రజలు ఆ రోజే ఒక నిర్ణయానికి రావడం, మరలా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చెయ్యాలనే ఆలోచన ప్రజల్లో ప్రబలడం ఆ రోజు జరిగిన సంఘటనకి నిదర్శనంగా ఈనాడు కూటమి ప్రభుత్వం ఏర్పడి మరలా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం అనేది ఆనాటి సంఘటనకు ఒక నిదర్శనంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి పరిస్థితిలో ఆనాటి సంఘటన ఒకసారి గుర్తు చేసుకోవాలి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చూపించిన చొరవని మరలా ఒకసారి ప్రజలకి జ్ఞప్తికి తీసుకురావాలి. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు ఏ విధమైన దౌష్టికానికి, దౌర్జన్యాలకి పాల్పడ్డారో, ముఖ్యంగా ఆనాటి శాసనసభ్యుడు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు కనుసన్నల్లో చంద్రబాబు నాయుడు గారిని అడ్డుకోవడం ఏ విధంగా జరిగింది, ఏ విధంగా వారు వైఫల్యం చెందారు, మరొక్కసారి ప్రజలకు గుర్తు చేయాలి. అందుకోసమే ఈ వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ నియోజకవర్గంలో జరిగిన అనేక సంఘటనలు చరిత్రలో నిలిచిపోయే సంఘటనలు, సత్యప్రమాణం అవనివ్వండి, నన్ను అరెస్ట్ చేయడం అవనివ్వండి, వీటన్నిటికీ మించి చంద్రబాబు నాయుడు గారిని అడ్డుకొని 7 కిలోమీటర్లు నడిపించడం అవనివ్వండి, ఇవన్నీ అనపర్తి నియోజకవర్గ చరిత్రలో మిగిలిపోయే మైలురాళ్ళు. ఈ విధంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి తన వంతు కృషి చేసిన డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారి ఇదే విధమైన ధోరణి కొనసాగించాలని కోరుకుంటూ వారికి మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆనాటి సంఘటనలో చొరవ చూపించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఆనాటి సభను ఏ విధంగానే విజయవంతం చేయాలని తన వయసుని ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా 7 కిలోమీటర్లు నడిచి తెలుగు ప్రజల గుండెల్లో నిలిచిపోయిన నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.